ఆపండి forest అధికారి బదిలీని, ఆపండి forest అధికారి బదిలీని, ఆపండి forest అధికారి బదిలీని, ఆపండి forest అధికారి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి forest అధికారి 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 బదిలీని, forest అధికారి బదిలీని, ఆపండి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి forest అధికారి విజయ్ కుమార్ బదిలీని, ఆపండి forest అధికారి బదిలీని, ఆపండి forest అధికారి బదిలీని.
ఆపండి. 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 Nandyal జిల్లాలోని forest అధికారి విజయ్ కుమార్ పై ఎటువంటి విచారణ చేయకుండా ఒక బదిలీ చేయడం చాలా సిగ్గుచేటు. ఈ అధికారి వీటిపై ఎటువంటి విచారణ లేకుండా మీరు బదిలీ చేయడంపై ఇక్కడ ఉన్న సంఘ నాయకులు sdpi, అదేవిధంగా మాల మహానాడు ఎస్ఎస్డి బీస్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. మీరు ఆ నిజాయితీ గల forest అధికారిని విజయ్ కుమార్ గారిని ఏ విధంగా మీరు బదిలీ చేయడం కానీ ముందు విచారణ చేయాలి. ఎక్కడో ఏదో ఒకటి సంఘర్షణ జరిగితే ఆ కోపం ఏ రాజకీయాన్ని చెప్పాడని మీరు పెత్తనం తీసుకొని అటువంటి అధికారిని ట్రాన్స్ఫర్ చేయడం చాలా బాధాకరమైన విషయము. ముందు తెలుసుకోండి ఏం జరిగింది, ఎక్కడ ఏ విచారణ చేయకుండా మీరు చాలా దుర్మార్గ పని ఇది. మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మన ఎస్ఎస్టి మాల మహానాడు sdpi ఆధ్వర్యంలో మీరు త్వరలో ఆ విచారణ జరిపి తెలుసుకోవాలని మేము కోరుతున్నాము. జై హింద్, జై sdpi, జై భీమ్.